Friends, welcome to Rayalaseema village show. Rayalaseema village షోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోను మిస్ కాకుండా చూడండి.
ఒకప్పుడు ప్రతి రైతు ఇంటా పశువులు ఉండేవి. గతంలో వ్యవసాయానికి ఉపయోగించే పశువులు ఆధునిక పరికరాలు రావడంతో వీటి అవసరం క్రమంగా తగ్గిపోయింది. దీనితో మన ఒంగోలు జాతి పశువులు అంతరించిపోతున్న సందర్భంలో Brazil, America, Australia, Mexico, Malaysia లాంటి దేశాలు మన ఒంగోలు జాతి విశిష్టతను తెలుసుకొని వాటిని దిగుమతి చేసుకునేవి. అవి అంతరించిపోతుండడంతో కొందరు వీటి సంతతిని పెంచేందుకు కృషి చేస్తూ పల్లెలోని సంస్కృతిని ప్రతిబింబించేందుకు, ఎద్దులకు మళ్లీ పూర్వపు వైభవాన్ని సాధించేందుకు ఇటీవల కాలంలో పోటీలను నిర్వహిస్తున్నారు. వీటిని పెంచేందుకు ప్రోత్సాహంతో దీనితో ఎందరో వీటిని పెంచేందుకు కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగా వైఎస్ఆర్ kadapa జిల్లా simhadripuram మండలం agraharam గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ముక్తేశ్వర స్వామి మూడవ వార్షికోత్సవం సందర్భంగా రైతుల శ్రేయోభిలాష కోసం గౌరవనీయులైన ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీ చిట్టిబాల మహేంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలను నిర్వహించడం జరిగింది. ప్రపంచంలోని పేరు పొందిన ఒంగోలు జాతినే కాకుండా దేశపు ఎద్దులను కూడా పెంచాలనే ప్రోత్సాహంతో ఈయన ఈ యొక్క ఎద్దుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎద్దుల పోటీలలో.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. సాటిలేని జాతి ఓట మెరుగని కోట నివురుగప్పి నేడు నిదురపోతుండాది నిదురపోతుండాది. జయ కొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. వీర రక్తపు ధార వారబోసిన సీమ పలనాడు నీదెరా, వెలనాడు నీదెరా. బాలచంద్రుడు చూడ ఎవరోడోయ్, తాండ్ర పాపయ కూడా నీవోడోయ్. నాయకీ నాగమ్మ.
Okay, thank you. మన అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందువరకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
విధంగా రెండవ నంబర్ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బి సుధాకర్ గారు, చింతారాంపల్లి గ్రామ వాస్తవులు, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ kadapa జిల్లా వారు కూడా డ్రాలో రెండవ నంబర్గా మీరు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ, ఆ.
ఇదే గ్రామానికి సంబంధించినటువంటి శోజతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి చిటిబాల మహేంద్రనాథ్ రెడ్డి గారు, యువకుడు, ఉత్సాహవంతుడు, రైతు బాంధవుడు, ఒంగోలు జాతి పశుపోషకుడు, ప్రేమికుడైనటువంటి చిటిబాల మహేంద్రనాథ్ రెడ్డి గారి ఎడ్ల జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనకు రెడీగా ఉండాలి మీరు.
ఊర ఏమొస్తుందిరా క్లారిటీ.
వైఎస్ఆర్ kadapa జిల్లా simhadripuram మండలం agraharam గ్రామంలో వెలసినటువంటి శ్రీ సూర్య ప్రసన్నాంబ సమేత ముక్తేశ్వర స్వామి ఆలయ మూడవ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఇవాళ నిర్వహించినటువంటి పోటీకి మొత్తం పద్నాలుగు జతలు రావడం జరిగింది. పద్నాలుగు జతల యజమానులు కూడా సిద్ధంగా ఉండాలా.
నిన్ను గస పెడతావు శంకరా, నువ్వు అల్లాడుతాం బందాలు.
ఒక సైజు విభాగంలో డ్రాలో నెంబర్ వన్ జతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో మాడపాటి రామాంజీ రెడ్డి గారు, పి చెర్లపల్లి గ్రామ వాస్తవులు, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పెద్దనా నువ్వు పోకూడదు, ఆరు మంది మాత్రమే టీం ఉండాలి, దయచేసి పెద్ద పోకూడదు.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ఈ యొక్క సైజు విభాగంలో డ్రాలో నెంబర్ వన్ జత అయినటువంటి మాలపాటి రామాంజన్ రెడ్డి గారి ఎడ్ల జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దయచేసి సహకరించాలి మాకు. టీం ఆరు మంది మాత్రమే ఉండాలా, దయచేసి ఎవరు కూడా రాకూడదు, దయచేసి సహకరించాలా. ఆ తదుపరి రెండవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డి సుధాకర్ గారు చింత రైతు సోదరులారా, విధుల్లో కేకలు. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి మాలపాటి రామాంజన్ రెడ్డి గారి ఎడ్ల జత వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో నెంబర్ వన్ జత అయినటువంటి మాలపాటి రామాంజన్ రెడ్డి గారి ఎడ్ల జత నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ పి సుధాకర్ గారు చింతారాంపల్లి గ్రామ వాస్తవులు, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ kadapa జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా రావాలా. అలా లోపల వైద్య బాబు నీళ్ళు సైడ్ ఉండాలన్నా, ఎద్దులు తిరుక్కోవడానికి ఇబ్బంది, ఆ చివర కూడా ఎవరు ఉండకూడదు, సహకరించాలి మాకు. ఆ గమనించుకోవాలా శివ గారు. ఆ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
టి సుధాకర్ గారి ఎద్దు జత ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉండి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డి సుధాకర్ గారు చింతారాంపల్లి గ్రామ వాస్తవ్యులు, వేంపల్లి మండలం వైఎస్ఆర్ kadapa జిల్లా వారి జత ప్రదర్శనలో లాగుతున్నాయి. ఆ ఆ.
కానీ కానీ పెద్దయ్యా ఎండ
మళ్ళా ఇచ్చిపోరు నాన్న.
ఆ యారు మళ్ళీ చేయాలి మీరు బ్యాచీలు పైన ఇచ్చుకోండి.
ఏనా నువ్వు పూజ తప్ప కానీ తొందరగా ఎన్ని ఇక్కడ ఉండకూడదు, టెంకాయ కొట్టాలా పోవాలా. పూత కడ్డీలు బాత కడ్డీలు ఇవన్నీ పెట్టుకుంటే
అలా దయచేసి నా టీం ఆరు మాత్రమే, మిగతా వారు చూడాలన్నా. రాను ఏడవ నెంబర్గా ప్రదర్శనలో లాగుతున్నటువంటి మహిళా శేష గోపాల్ గారు చింతల చెరువు గ్రామ వాస్తవులు, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో లాగుతున్నారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని మహిళా శేష గోపాల్ గారి ఎద్దు జత ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రెండు జతలు సమానంగా కొనసాగుతున్నాయి. ఆ జత కన్నా మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శేష గోపాల్ గారు పోరాటం చేయాలా? కేక. ఆ, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా గోపాల్ గారు, పోరాటం చేయాలా? కేక. ఆ, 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 ఆ.
రక్షాపధాన శిక్షాధికార దీక్షా నిరీక్షుడాయుధాంతకాలాంతకాంత జ్వాలా త్రినేత్రుడెవడు విధ్వంసకార వృద్ధి కలాల అభయకరు.
నేను బాగా వస్తున్నారు అసలుకి గోపాల్ బాగా ఎక్కించుకోబా.